ధర్మయుద్ధంలో శ్రీకృష్ణుని వ్యూహాలు ఒక గాఢమైన సందేశం. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమైన తర్వాత శ్రీకృష్ణుడు కేవలం రథసారథి మాత్రమే కాదు, ఆయన్ని చూసినవారు పక్కన నిలబడి ఉన్న దైవమనే గుర్తించారు. అభిమానం లేకుండా నిజమైన వ్యూహకర్తగా ఆయనే ముందుగా రథాన్ని నిలిపాడు రెండు పక్షాల మధ్యలో. ఇది కేవలం యుద్ధస్థితి కాదు, ధర్మపు స్థానం. అర్జునుడి సంకోచాన్ని దాటించడానికి భగవద్గీత రూపంలో ఒక గ్రంథాన్ని అందించాడు. ఇది వ్యూహంలో భాగమే. ఆయన వ్యూహంలో ఒక్కో సంకేతం ఒక శక్తివంతమైన సందేశం. శాంతికోసం ప్రయత్నించినవాడు, కాని ధర్మాన్ని కాపాడడానికి అహింసను విడిచినవాడు. ధర్మం కోసం మార్గం చూపేవాడే నిజమైన నాయకుడు. యుద్ధం ముగిసిన తర్వాత కూడా ఆయన పాత్ర ముగియలేదు. ఎందుకంటే యుద్ధం ముగిసినా ధర్మం కోసం పోరాటం సాగుతూనే ఉంటుంది.